హాయ్ నమస్తే అందరికీ, నేను ఆశ. ఈరోజు మన వీడియోలో అయితే మేమైతే Gold Shopping అయితే వెళ్ళాము. అక్కడ మేము చూసిన కొన్ని హారం డిజైన్స్ అవన్నీ కొన్ని కొన్ని లంగా జాకెట్లు మా పాప కోసం అని చెప్పేసి షాపింగ్ చేసాం. సో అక్కడ తీసిన కొన్ని వీడియోస్ అయితే మీతో అయితే షేర్ చేసుకుంటాను. సో వీడియో అయితే మొత్తం అయితే చూసేయండి. చాలా డిజైన్స్ అయితే ఎవరైతే ప్లానింగ్లో ఉన్నారో వాళ్ళందరికైతే చక్కగా యూజ్ అవుతుంది అన్నమాట హారం డిజైన్స్ అవన్నీ. ఇవైతే మేము మంగళగిరి ప్యాటర్న్లో లంగా ఓణి అలా లంగా జాకెట్ సెట్లు చూద్దామని చెప్పేసి మంగళగిరి ప్యాటర్న్లో అయితే మొత్తం ఓపెన్ చేయించాము. వీటిలోంచి అయితే మా పాపకి అంటే ఒక్కొక్క టైప్ నుంచి ఒక్కొక్కటి అలా అన్నమాట. సో అలా అయితే సెలెక్ట్ చేసుకున్నాము. ఈ వీడియో మీకు కూడా అంటే ఏ ఏ మోడల్స్ అయితే ఇప్పుడు అవైలబుల్గా ఉన్నాయి అనేది అవి వీడియో చూస్తూ ఉంటే మీకు కూడా కొంచెం ఒక ఐడియా అయితే వస్తుంది. ఎవరైతే ఆడపిల్లలు ఉంటే వాళ్ళకి ఫంక్షన్స్ చేయాలన్నా, లేదు అంటే నార్మల్గా అయినా స్టిచ్ చేయించుకోవాలి అన్న, ఇవైతే మనకి 10,000 బిలో రేంజ్లో చూపిస్తున్నారు. అలాగే మనకి ప్యూర్ పట్టులో ఏ రేంజ్లో కావాలంటే ఆ రేంజ్లో ఉన్నాయి. మేమైతే కంచి పట్టు లంగాకి మంగళగిరి ఓణి అయితే అలా సెట్ చేసుకున్నాము. అలానే మంగళగిరిలో కూడా ఒకటి జస్ట్ మా పాప చిన్నదే కాబట్టి లంగా ఓణి సెట్ తీసుకోకుండా లంగా జాకెట్ సెట్కి అయితే ఒకటి మంగళగిరిలో అయితే సెలెక్ట్ చేసుకున్నాం అన్నమాట. ఒకటి కంచిపట్టు, ఒకటి మంగళగిరి. సో రిమైనింగ్వి ఇంకా అన్ని పట్టులో ఎందుకు అని చెప్పేసి అలా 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 ఒక్కొక్క దానికి ఒక్కొక్క వెరైటీ అన్నమాట అలా సెలెక్ట్ చేసుకున్నాము. వాటిలో అయితే చాలా ప్యాటర్న్స్ అయితే చాలా బాగున్నాయి. కానీ ఓనీల వరకే 3000 4000 డిజిటల్ ప్రింట్ వచ్చినాయి అయితే అలా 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 ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో ఉన్నాయన్నమాట. సో అలా అయితే అన్నీ సెలెక్ట్ చేసుకొని ఆ తర్వాత కొన్ని షాప్స్లో అయితే ఆ వీడియో అలా ఉంది. అలా ఉన్న చోట అయితే నేను వీడియో షూట్ చేశాను. అలో లేని చోట అయితే అంటే వాళ్ళకి అంటే అలా వీడియోస్ తీసుకొని వెళ్ళిపోతున్నారు కొనకుండా అని చెప్పేసి ప్రతి షాప్లోనూ ఆ వీడియో అయితే చాలామంది అలో చేయట్లేదు. అలో చేసిన దగ్గర మాత్రం నేను చెప్పైతే తీసాను కొన్ని. అక్కడ నేను కూడా ఒక మంగళగిరి ప్యాటర్న్లో ఒక శారీ అయితే అలా తీసుకున్నాం అన్నమాట. మనకి ప్యూర్ కావాలి అంటే మంగళగిరి వెళ్ళాలి. అలా బట్టల షాపింగ్ అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత మెయిన్ పని అయితే Gold Shopping అన్నమాట. గోల్డ్ అయితే మనం ఒకే షాప్లో చూసి అయితే దాన్ని ప్రిఫర్ చేయలేం కదా. Gold Shopping కోసం అని చెప్పేసి మేము చాలా Shop's అయితే తిరిగాము. చాలా షాప్స్లో ఖజానాకి వెళ్ళాం, కళ్యాణ్కి వెళ్ళాం, చెన్నై షాపింగ్ మాల్కి వెళ్ళాం. అలానే రిమైనింగ్ షాప్స్లో కూడా అన్నీ అంటే వాళ్ళు ఎలా మేకింగ్ ఛార్జెస్ ఎలా వేస్తున్నారు అన్నీ కంపేర్ చేసుకొని అన్ని షాప్, నాకు అన్ని Shop's కన్నా కొంచెం చెన్నై బెటర్ అనిపించింది. దాంట్లో మేమైతే నక్షి మోడల్లోనే అన్నీ లైట్ వెయిట్లో అలా గోల్డ్ చూద్దామని చెప్పేసి అన్నీ చూస్తున్నాం. నార్మల్గా అంతకుముందు ఉండే స్వాతిహారం అయినా అలాంటివన్నీ నా ఆల్రెడీ నాకున్నాయి కాబట్టి ఈసారి నా దగ్గర లేని ప్యాటర్న్లో నక్షి మోడల్లో చూద్దామని చెప్పేసి ఇప్పుడు నేను చూపించే ఈ గోల్డ్ హారాలన్నీ కూడా అన్నీ మా పాపకు పెట్టయితే చూస్తూ ఉన్నా, ఎలా వస్తుంది ఎక్కడ దాకా వస్తుంది అని చెప్పేసి. ఈ హారాలన్నీ కూడా మనకి 45 నుంచి 90 గ్రామ్స్కి మధ్యలో ఉన్న హారాలు అన్నమాట. వీటిలో నేను తీసుకున్న హారం కూడా చూపిస్తాను. చెన్నైలో అయితే మేకింగ్ ఛార్జెస్ 11% అన్నారు. రిమైనింగ్ Shop's అన్నింటిలో కూడా అబౌట్ 24% అన్నారు. సో మనకి మేకింగ్ ఛార్జెస్లోనే చాలా డిఫరెన్స్ వచ్చేస్తుంది కాబట్టి చెన్నై బెటర్ అనిపించింది. అంటే ఏదో ఆఫర్ ఉందని చెప్పేసి వాళ్ళు 11% వేస్తాము అని చెప్పారు. వడ్డానాలకైతే ఇంకొంచెం ఎక్కువ ఉంది అని చెప్పారు. 1.5 మంత్ ఇంట్లో ఉన్నప్పటికీ కూడా షాపింగ్కే టైం అంతా సరిపోయింది. గోల్డ్కే ఒక 4-5 Shop's తిరుగుంటాం, 4-5 రోజులు తిరిగాము. బట్టల షాపింగ్ కూడా మాకు 2-3 రోజులు పట్టిందని. సో అలా అలా అన్నీ అలా పెట్టేసి లాస్ట్ మేము 3 డేస్ గోల్డ్ షాపింగ్కి వెళ్ళాము, ఎక్కడా సెట్ అవ్వలేదు. లాస్ట్ రోజు మా పాపని తీసుకెళ్ళాక దాని గోల్డ్ షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మేము తీసుకోవాల్సింది బాకీ ఉంది. ఇప్పుడు మే హారం అయితే అమ్మ వాళ్ళ కింద అయితే అలా తీసుకున్నాం అన్నమాట. ఇప్పుడు మీకైతే ఇన్ని మోడల్స్ చూపిస్తున్నాను. ఏదైనా మోడల్ నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకొని వాళ్ళకి చూపిస్తే చేస్తారంట. అందుకని చెప్పేసి అన్ని చోట్ల ఒకే టైప్ ఆఫ్ హారమ్స్ అయితే అవైలబుల్గా ఉండం కాబట్టి నేను చూపించే వాటిలో కూడా మీకు ఏదైనా మోడల్ నచ్చితే మాత్రం ఆ మోడల్ అయితే చేయించుకోండి. ఇదైతే కాసుల పేరు మోడలే కానీ పెద్దగా వచ్చేసింది. దీనికి వచ్చేసి అమ్మవార్లు కింద ఉన్నారు, పైన నెమళ్ళు ఉన్నాయి. ఇది కూడా వన్ టైప్ ఆఫ్ కాసుల పేరు మోడల్ ఇటువైపు ఉన్నది, కానీ పైన అమ్మవార్లు వచ్చి కింద అన్ని నెమళ్ళు స్టోన్స్ వచ్చాయి. మాకేమో స్టోన్స్ మరీ ఎక్కువగా గోల్డ్లా ఉన్నా బాగుండదు. అలానే ఇప్పుడు గ్రీన్ పూసలు వేలాడేలా ఉన్నా కూడా అది కూడా అంటే నార్మల్గా పిచ్చి వాటిలోనూ అలానే వస్తున్నాయి, వీటిలోనూ అలానే అని చెప్పేసి అలా గ్రీన్ అయితే కొన్నిటికే సెట్ అవుతాయని చెప్పి వాటిని పక్కకు పెట్టేసి ఈ రెండిట్లోంచి ఒకటైతే మేము సెలెక్ట్ చేసుకున్నాము. ఈ కాసుల పేరు మోడల్ సెలెక్ట్ చేసుకోలేదు, దీన్ని అయితే సెలెక్ట్ చేసుకున్నాం. ఇది మొత్తం అయితే అటు ఇటు 70 గ్రామ్స్ వరకు వచ్చింది. ఇది నార్మల్గా ఇది కాసుల పేరు ఇంట్లో అంతకు ముందు ఉంది, మేము సెలెక్ట్ చేసుకుంది అయితే అది. ఇవన్నీ అయితే మేము చూసిన మోడల్స్ అన్నమాట. కానీ మంచి మంచి మోడల్స్ అవన్నీ. ఇదైతే ఇప్పుడు నేను చూపించేది 60 అలా ఉంది. సో అలా అంటే నేను చెప్పాను కదా అప్రాక్సిమేట్లీగా ప్రతి దాన్ని వెయిట్ అయితే నాకు ఎగ్జాక్ట్గా తెలీదు. సో ఇప్పుడు చూపించేది అయితే 60 అలా ఉంది. మేము తీసుకున్నది కాసుల పేరుదైతే అది 70 గ్రామ్స్ అలా ఉంది. ఇంకా మేము ముందు చూసిన షాప్స్లో అన్నీ మేము పెట్టుకొని చూసి అలా అంటే గోల్డ్ షాపింగ్కి చీర కట్టుకుంటే బాగుండేది, కానీ ఇంకా ఎక్కువ తిరగాలని చెప్పేసి డ్రెస్సుల మీద అలా. కానీ మనకి 70-80 గ్రామ్స్లో ఇలా పెద్ద పెద్దగా హారాలు అయితే చాలా మంచి మోడల్స్ అయితే వచ్చేస్తున్నాయి. నార్మల్గా ఇంకా అంతకుముందున్న మోడల్స్ అయితే కొంచెం తక్కువగా కనిపిస్తాయి. బంగారం వాటికి ఎక్కువగా పెట్టాలి, వీటికైతే కొంచెం లైట్ వెయిట్ కాబట్టి తక్కువగానే కనిపిస్తాయి. మేమైతే ఇంకా చెవల సెట్ అయితే తీసుకోలేదు, ఓన్లీ హారం వరకు అలా అయితే తీసుకున్నాం మా అమ్మ వాళ్ళు పెట్టడానికి, మా మోక్షిక్ అన్నమాట. ఈ విధంగా అయితే మా Gold Shopping అయితే ఇన్ని హారాలు అంటే మోర్ దాన్ మేము ఒక 50 to 60 హారమ్స్ చూసాము. 6 to 7 Shops అయితే కంపేర్ చేసుకుని ఎక్కడ ఏది బాగుందా అని చెప్పేసి ఆ ఖమ్మంలో ఉన్న షాప్స్ అన్నీ తిరిగేసాము. అలా ఒక 4-5 రోజులు కంప్లీట్ చేసిన తర్వాత ఈ మోడల్స్ని అయితే ఇంకా అన్నీ మరి గోల్డ్ షాపింగ్కి వెళ్ళామంటే అన్నీ పెట్టుకొని అయితే చూడాలి కాబట్టి అలా పెట్టుకొని అన్నిటినైతే చూసి చెప్పాను కదా, లాస్ట్కి మా పాపని తీసుకెళ్ళాక ఆ షాప్లో అయితే ఇంకా అన్నీ పెట్టి చూసి ఇంకా ఆ రోజు అయితే సెలెక్ట్ చేసేసుకొని మేము ఆల్రెడీ చేసి ఉన్నదే తీసుకున్నాం అన్నమాట. ఇంక ఇక్కడైతే నేను మా పాప పెట్టుకున్న రెండిట్లోంచి నేను పెట్టుకున్నది అయితే సెలెక్ట్ చేసుకొని అదైతే కొనేసాము మా పాప కోసం అని చెప్పేసి. చెప్పాను కదా 70 గ్రామ్స్ అని. ఈ మోడల్ కూడా బాగుంది. కొన్ని కొన్ని మోడల్స్ నచ్చినవి అయితే అలా ఫోటో తీసుకొని పెట్టేసుకున్నాను. ఈ కాసుల పేరు కూడా మోడల్ అయితే చాలా బాగుంది, స్టోన్స్ వచ్చి చెన్నైలో అది. ఇంకా నార్మల్గా మేము చూసిన వాటిలోంచి ఇంకా సెలెక్ట్ చేసుకున్నా అంటే నార్మల్గా పాత మోడల్ లాగా ఉండకూడదు, మళ్ళీ న్యూ ట్రెండ్కి తగ్గట్టుగా ఉండాలి. అలానే మళ్ళీ ఇంక మా పాపకు తీసుకునేది కాబట్టి ఫర్దర్గా యూజ్ అవ్వాలి. కొన్ని వడ్డానం మోడల్స్ చూసాము. ఇది బేసిక్గా ఫ్రంట్ మోడల్ వరకు మనకి 110 నుంచి 120 వరకు ఉన్నాయి. ఫంక్షన్ ముందు ఇంకా అలాంటిది ప్రిఫర్ చేద్దాంలే అని చెప్పి హారం కమ్ వడ్డానం మోడల్స్ కూడా ఉన్నాయి. ఆల్రెడీ ఇంకా హారం తీసుకున్నాం కాబట్టి సో వడ్డానమే ప్రిఫర్ చేద్దాంలే అని. ఇదైతే ఈరోజు వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయటం, షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. మేము చెప్పాను కదా, మేమైతే హారం వరకే తీసుకుందాం. ఆల్రెడీ నా దగ్గర పెద్ద బుట్టలు ఉన్నాయి కాబట్టి దాంతో ఏదైనా సెట్ అయిపోతుంది అని చెప్పేసి ఇంకా హారం ఒకటి ప్రిఫర్ చేసాం. ఇంకా వడ్డాణం అయితే నెక్స్ట్ ఇంకా 3 మంత్స్ దసరా వరకు టైం ఉంది కాబట్టి అలా అయితే షాపింగ్ కంప్లీట్ చేసేసాం. So thanks for watching. Bye bye.